ఎన్టీ రామారావు నూట ఒకటో జయంతి వేడుకలు తెలుగువారి గౌరవాన్ని ప్రపంచానికి తెలియజేసిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావుకి దక్కుతుందని ప్రముఖ వ్యాపారవేత్త వెలగ వెంకట కృష్ణారావు అన్నారు ఎన్టీ రామారావు నూట ఒకటో జయంతిని పురస్కరించుకొని కోటనందూరు గ్రామంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ ఎన్టీ రామారావు సినీ రంగంలో అగ్ర నటుడిగా వెలుగొందుతూ నాడు కాంగ్రెస్ పాలనలో పేదవారి కష్టాలను చూసి చలించిపోయి కూడు గూడు బుడ్డ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆచిరకాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని పేదవారికి సంక్షేమాన్ని పరిచయం చేసిన మహనీయుడని అన్నారు సినిమాలలో ఎన్నో వైవిధ్యమైన పాత్రలను పోషించి కీర్తి ప్రతిష్టలు సంపాదించారని తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే యుగపురుషుడిని అన్నారు ఈ కార్యక్రమంలో వెలగా రంగనాయకులు ప్రముఖ న్యాయవాది అంకారెడ్డి సత్యనారాయణ మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ బోడపాటి సత్యనారాయణ మూర్తి చింతకాయల రవి గంటా అమ్మాజీ పల్లారామకృష్ణ షేక్ మీరా అంకారెడ్డి వెంకటేష్ చింతల శ్రీను పడాల సత్యనారాయణ పంపనబోయిన సత్యనారాయణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆయన ఏ ప్రాన్ని స్థాపించారో మన తెలుగు ప్రజల కష్ట నష్టాలు బాధలు చేర్చడానికి అప్పుడు దాకా ఏ విధమైన సపోర్ట్ లేని మన తెలుగు రాష్ట్రానికి ఒక మెరుపు చుక్కలాగా వచ్చి పార్టీ స్థాపించి ముందు తీసుకెళ్ళి స్థాపించిన ఆరు నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మనకి ఎన్టీ రామారావు గారు చేద్దాం కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో కాదు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఇంకా గొప్పగా జరుపుకుంటున్నటువంటి మన తెలుగుదేశం శ్రేణులకు అభిమానులకు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను పార్టీ మీద ఒక రకమైనటువంటి అభిమానము అన్ని కలిగినటువంటి వ్యక్తి మన కల్లగా కృష్ణారావు గారు ఈవేళ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ ఏకగాటిపై నడిపించి మన ఎలక్షన్ కూడా చాలా పకడ్బందీగా మన పార్టీకి మెజార్టీ వచ్చే దిశగా ప్రయత్నించి కార్యక్రమం చేయాలని కోరుకుంటాం అలాగే ముఖ్యంగా మన ఈరోజు జరిగే కార్యక్రమం గురించి మీకు అందరికీ తెలుసు నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇంకా దాంట్లో మన గారి చంద్రబాబు కూడా కలిసి పనిచేసి ఈ కృషి కారణం ఇంకా మనకి అలాగే యువనాయకులకి ఇలాంటి మన యువకులందరూ కూడా యువనాయకులకి పేదోళ్ళు వాతావరణం ఉండి ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరకు ఎన్టీఆర్ జయంతి శుభాకాంక్షలు మన గ్రామం అభివృద్ధి చెందాలని ఫస్ట్ పుట్టిన గ్రామంలో మనం ఎంతో కొంత చేసి తర్వాత బయట గ్రామాలకు వెళ్ళాలని ఆలోచనతో మన గ్రామం అభివృద్ధి కోసం బాధపడాలని అందరూ కలిసికట్టుగా మన గ్రామ అభివృద్ధిలో మిగతా ఏ విషయాలు ఏమున్నా సరే ఎందుకు ఎవరికి వాళ్ళకి అభిప్రాయం ఉండదు కానీ గ్రామం విషయంలో ఏ విధమైన చాలా అభిప్రాయాలు లేకుండా అందరూ సంస్థగా కలిసికట్టుగా మన గ్రామాన్ని సాధించుకోవాలి మంచి జరగాలి ఆలోచనతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను అందుకనే మనందరం కూడా సమిష్టిగా రేపు వచ్చే నాలుగో తారీఖు గెలుపులు కూడా సమిష్టిగా స్వీకరించి మనం ఎంతో చెదోడు వాదోడుగా ముందుకు వెళ్ళాలి తర్వాత ఏంటంటే మన ఘనంగా మన నాయకుడైన స్వర్గ ఎన్టీ రామారావు గారి జయంతి కార్యక్రమం ఎంతో పెద్దతో మనం జరుపుకున్నాం ఆనవాయితీగా ఉంది ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఎలక్షన్ బాడ వల్ల మహానాడు కార్యక్రమం జరుపుకోలేకపోయాం కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా మన పార్టీ ఆదేశాల సార్లు కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించాలని అదే సమాచారం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా పరిస్థితి సమిష్టిగా జరుగుతున్నారు ఈ పండుగ మనకు అందరికీ కూడా సంక్రాంతి ఎలాగో మన ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు కూడా అలాగే జరుపుకోవాలని సమిష్టిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఆ అహారాన్ని మరింత అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటున్నాము